మొత్తం పిట్లం, పెద్ద కొడప్గల్, మద్నూర్, బిచ్కుంద, నిజాం సాగర్, ఏ హాస్పిటల్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎంతమంది, దాంట్లో ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఎంత జీతం ఇస్తున్నావు? ఆ మిగిలిన పైసలు యాడికి పోతున్నాయి? 8,000 అంట. జీతం ఎంత అన్న? యాక్చువల్ జీతం ఎంత? 16,000 దగ్గర దగ్గర జీతము. ఆడు జీతం సరిగా ఇయ్యడు, మనుషులు ఫుల్ ఉండరు. ఇంత మోసం చేసినటువంటి నీకు ఈడు అభివృద్ధి చేస్తున్నాడు, గరీబులకు దగ్గర తీస్తున్నాడు. నాలక పోయి ఎవనింట్లోనో కూర్చొని తాక్కుంటా బకెట్ నిండా మటన్ తినుకుంటా కాదు, ప్రజల మధ్యలో ఉంటున్నాడు, ప్రజలు ఎంబడి తింటున్నాడు. కాబట్టి వీనికి మంచి పేరు వస్తున్నది. వీడిని మొదలే చెప్పేసేద్దాం, వీడు దళితుడు కాదు అని చెప్పేసి. మొత్తం ఎలక్షన్ కమిషన్ సంస్థ రాజ్యాంగబద్ధమైన సంస్థ, వాళ్ళకి రాజకీయ ఒత్తిళ్లు కానీ ఏం ఒత్తిళ్లు కానీ ఉండవు. అసొంటి సంస్థ నన్ను జుక్కల్ నియోజకవర్గ అభ్యర్థిగా నియమించి, జుక్కల్ నియోజకవర్గ ప్రజలు కష్టాలు, మీరు చేసే మోసాలు, మీరు చేసినటువంటి, మీరు పెట్టిన ఆశలు అవన్నీ వదిలేసి నన్ను గెలిపించినటువంటి నన్ను అర్హుడు కాడు అని చెప్తూ ఛాలెంజ్ చేస్తున్నా. 7 నెలల టైం ఉంది బిడ్డ నీకు. 7 నెలల తర్వాత నీవు ఊహించుకో, కళ్ళు మూసుకొని నీ గతి ఏమవుతుందో. హనుమంత్ షిండేకి ఒకటే చెప్తున్నా, ప్రజా జీవిత 6 నెలలు కాదు, జుక్కల్ నియోజకవర్గ ప్రజలు ఇక జీవితంలో నువ్వు ఎమ్మెల్యే కానే కావు. జుక్కల్ నియోజకవర్గ ప్రజలు నిన్ను దగ్గర తీసే పరిస్థితి లేదు అని చెప్పేసి చెప్తున్నా. రాసి పెట్టుకో, మీ బీఆర్ఎస్ పని అయిపోయింది, బీఆర్ఎస్ బంద్ అయిపోతుంది, బీఆర్ఎస్ ఖతం అయిపోయింది. బీఆర్ఎస్ తో పాటు వీడి ఖతం, వీని చరిత్ర కూడా, వీని భవిష్యత్తు కూడా ఖతం అయిపోయింది అనే విషయము మీకు స్పష్టంగా తెలియజేస్తున్నా.